హాయ్ అండి అందరికీ. బ్లౌజ్ అయితే ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను చూడండి. మన కస్టమర్ అయితే మనకు బ్లౌజ్ ఇచ్చి కట్ వర్క్ పెట్టమని చెప్పారనమాట. ఈ కట్ వర్క్ హ్యాండ్స్ వచ్చి ఓన్లీ కట్ వర్క్, మామూలుగా మెడ వచ్చేసి అంటే మామూలుగా పైపింగ్ చేసి స్టిచ్ చేశాను. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో బ్లౌజ్ అయితే. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి చూసి నేర్చుకోండి. లైనింగ్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్ చాలామందికి ఏంటంటే లైక్ పై క్లాత్ సారీ క్లాత్ అనేది పైకి లెగిస్తూ ఉంటుంది. అలా లెక్కకుండా ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే నేను ఇలా అటాచ్ చేసేసుకుంటున్నాను అనమాట సారీ క్లాత్కి. చూసారు కదండి, బ్యాక్ పార్ట్కి అయితే నేను సారీ క్లాత్ ఎలా అటాచ్ చేసేసుకుంటున్నానో సేమ్ మీరు కూడా ఇలాగే అటాచ్ చేసేసుకోండి. మనం అనేది సారీ క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే ఎంత టైట్గా పట్టుకొని స్టిచ్ చేసుకున్నానో అటు ఇటు కదలకుండా. సేమ్ మీరు కూడా అలాగే స్టిచ్ చేసేసుకొని ఖర్చు అంతా చివర్లో ఉంటుంది కదండి, ఖర్చు అంతా అటు ఇటు ఖర్చు అంతా కట్ చేసుకున్న తర్వాత ఇలాగైతే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఒక పక్క అంచున్న క్లాత్ తీసుకొని అటాచ్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్ని ఇప్పుడు బ్యాక్ పార్ట్ నడానికి బెల్ట్ అనేది వేసుకుందాం, స్టిచ్ చేసుకుందాం. ముందు ఒక కుట్టేసేసుకొని పైనుంచి మళ్ళీ ఇంకో కుట్టేసుకుంటే బ్యాక్ పార్ట్కి నడవ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే సేమ్ క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చి పైనుంచి ఇంకో కుట్టు వేసుకుంటే బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, బెల్ట్ మడత పెట్టి ఫోల్డ్ చేసి సేమ్ నడానికి మనం క్లాత్ అనేది అతికాం కదండి, కాటన్ క్లాత్, దాని మీదే పడాలన్నమాట స్టిచ్ వచ్చేసి. ఇంకా శారీ క్లాత్ మీద పడకూడదు. దాని మీద పడ్డాక ఇలాగ ఫోల్డ్ చేసుకొని లోపల వైపుకి ఒక స్టిచ్ అనేది నేను పైన అనమాట, శారీ క్లాత్ లైనింగ్ క్లాత్ అతుక్కొని ఉండడానికి మనం షేప్లు వేసేటప్పుడు ఇలా పైనుంచి అయితే ఒక స్టిచ్ అయితే నేను వేసేస్తున్నాను. సేమ్ అదేవిధంగా ఇటువైపు కూడా మడిచేసుకొని లోపల వైపుకి షేప్లు వేసిన క్లాత్ లేకుండా మళ్ళీ ఇంకో స్టిచ్ కూడా వేసేస్తున్నాను ఇటువైపు కూడా. సేమ్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ ఉంది కదండి, స్ట్రైట్గా షోల్డర్కి వెళ్ళి పట్టుకొని అటే వేయండి. అయిపోయింది కదా. ఇప్పుడైతే షేప్లు వేస్తున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచుతో పట్టుకొని ఇలా క్లాత్ షేపులు అనేవి రెడీ అయిపోతున్నాయి మనకి బ్యాక్ పార్ట్కి అయితే. షేప్లు వేసేసామంటే బ్యాక్ పార్ట్ అనేది ఈజీగానే అయిపోతుందండి. చాలా సింపుల్గా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను, చిన్న చిన్న చిట్కాలు కూడా చెప్తానండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి వీడియో. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి చూడండి ఎంత నీట్గా ఉందో బ్యాక్ పార్ట్ అనేది. చూసారు కదా, ఎక్కడ ఉగ్గులు కానీ చుంచులు కానీ ఎక్కడా రాలేదు. ఇప్పుడు వచ్చేసి front part sari cloth lining cloth attach చేసేసుకుంటాను.
సారీ క్లాత్ అనేది మామూలుగా పైన పెట్టుకొని మనం మిషన్ మీద దానిపైన లైనింగ్ క్లాత్ అనేది వేసుకొని ఇలా సరి చేసుకోవాలన్నమాట. ఎటువైపు తక్కువ ఉందో ఎటువైపు ఎక్కువ ఉందో చూసుకొని ఇలా సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకున్న తర్వాత కుట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా పట్టుకొని క్లాత్ అనేది ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా నాలుగు వైపులా తిప్పుకుంటూ క్లాత్ చిన్నగా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుందండి. ఒక పక్క ఫ్రంట్ పార్ట్, ఇంకో వైపుది ఫ్రంట్ పార్ట్ వీడియో అయితే చూపిన వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని ఒక వైపుదే చూపిస్తాను. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఫస్ట్ మెడ దగ్గర నుంచి మొదలు పెట్టాను చూడండి, మళ్ళీ మెడ దగ్గర దాకా చిన్నగా అతికేసాను అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే మొత్తం కట్ చేసేసుకోండి పూర్తిగా. మొత్తం క్లాత్ ఇలా చిన్నగా రౌండ్ తిప్పుకుంటా కట్ చేసేసుకోండి. చూసారు కదండి, క్లాత్ అయితే నేను చిన్నగా కట్ చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఒక వైపుది ఇంకో వైపుది కూడా అటాచ్ చేసేసుకుంటాను. ఇంకో వైపు ఫ్రంట్ పార్ట్ అనమాట, ఇది కూడా అటాచ్ చేసేసుకుంటాను చూడండి ఒకసారి. అటాచ్ చేసేసుకున్న తర్వాత శారీ క్లాత్ ఉంటుంది కదండి ఎక్స్ట్రా, అదైతే కట్ చేసేస్తున్నాను చూడండి. రెండు ఫ్రంట్ పార్ట్లు ఇలా వేసుకోవాలన్నమాట మనం. ఇలా చూసుకొని కట్ చేసి వేసేసుకుని స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి షేప్లు అనమాట. మనకు కాటన్ క్లాత్లు ఉంటాయి కదండి, అవి అయితే తీసుకోవాలి కంపల్సరీగా. లోపల అనేది మనకి స్టిఫ్గా ఉండాలన్నమాట, షేప్ బెల్ట్ అనేది గట్టిగా ఉండాలి మనకి. అప్పుడే చెస్ట్ అనేది కిందకి జారకుండా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా బ్లౌజ్ దగ్గర చెస్ట్ దగ్గర ఏంటంటే చాలామంది కిందకు వచ్చేస్తూ ఉంటుంది బ్లౌజ్, వెనకమాల ఏంటంటే బ్యాక్ పార్ట్ లేసిపోతూ ఉంటుంది. ఇలాగ ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదండి, రెండు క్రాస్ బెల్ట్లు అయితే రెడీ చేసేసాను నేను. మళ్ళీ డబల్ స్టిచ్ చేసుకుంటే ఏంటంటే గట్టిగా ఉంటుందని ఇంకో స్టిచ్ వేస్తున్నాను ఊడకుండా. చూసారు కదండి, సేమ్ అదేవిధంగా ఈ క్రాస్ బెల్ట్ కూడా కట్ చేస్తున్నాను.
లెంత్ ఎక్కువగానే ఉందండి, సగం అనేది నేను కట్ చేసేసాను. చూసారు కదా, క్రాస్ బెల్ట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్లో ఒకటి వేస్తాను చూడండి. మనం కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం కదండి, ఆ మార్కింగ్ మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసుకుంటే ఏంటంటే షేపుల దగ్గర సారీ క్లాత్ అనేది పట్టుకుంటుంది అనమాట. మనం షేప్లు వేసుకున్నా అది లేగదు ఇంకా పైకి. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత ఇలా మడిచేసి షేప్లు అనేవి మనం వేసేసుకుందాం సింపుల్గా. రఫ్ లాగి ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను, మళ్ళీ ఇంకో స్టిచ్ కూడా వేసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి వైపు ఉన్న షేప్ అండి. క్రాస్గా వేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం ఎక్కువ పెట్టుకొని తగ్గించుకుంటే క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సంక వైపుది. ఇప్పుడు వచ్చేసి షేప్లు అయితే అయిపోయినాయి కదండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏంటంటే క్రాస్ బెల్ట్ అనేది అతికేసుకుందాం. చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది. చూడండి ఒకసారి నేను చేయి పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా, ఈ షేప్ బెల్ట్లు ఇలాగా ఒక క్లాత్ అయితే నేను బయటదైతే వదిలేసాను, మీరు చూసారో లేదు. ఒకటైతే వదిలేసి కానీ మా మూడు క్లాతులు పట్టుకొని ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇలాగా మనకి డాట్లు వేసుకున్నాం కదండి, అవైతే కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలాగైతే వేసేసుకొని ఇప్పుడు ఇంకో క్లాత్ అనేది వదిలేసాను అన్నాను కదా, అదైతే ఇప్పుడు తీస్తున్నాను చూడండి. అది తీసేసి ఇలా పెట్టేసుకొని ఫైనల్గా స్టిచ్ చేసాం కదా, సేమ్ అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ చేసుకుంటే క్రాస్ బెల్ట్ అటాచ్ అనేది మనకు అయిపోతుంది అనమాట. సింపుల్గానే కుట్టుకోవచ్చండి. ఇది అనేది క్రాస్ బెల్ట్లు రెండు రకాలుగా మూడు రకాలుగా అతుకుతారు. చాలామంది చాలా వెరైటీస్గా అతుకుతారు. సింపుల్గా మనకైతే కష్టపడకుండా ఉండాలంటే ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎంత నీట్గా అనేది ఉందో. సేప్ బెల్ట్ తిరిగే చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి ఎంత నీట్గా ఉందో, సేమ్ ఖర్చు మీదే పడింది చూడండి ఒకసారి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా వచ్చింది అనమాట. రెండో ఫ్రంట్ పార్ట్ కూడా నేను కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి చూపిస్తాను ఎంత సింపుల్గా స్టిచ్ చేసుకోవాలన్నది.
ఇప్పుడు వచ్చేసి నేను కాజా పట్టీ అనమాట. ఇది 1.5 క్లాత్ తీసుకొని 1.5 ఇంచుల క్లాత్ తీసుకొని కొంచెం ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచు ఒకటి స్టిచ్ అయితే వేసేస్తున్నాను. తిరగల వైపు వేస్తున్నాను చూడండి, లోపల నుంచి బయటకు వేసుకోవాలన్నమాట కాజా పట్టీ అన్నది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకొని చివర క్లాత్ చివర అనేది ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోవాలండి. కాజా పట్టీ ఉక్సు వైపు టైట్గా ఉండటానికి పట్టేసి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టీ కూడా వేసుకోవాలండి. ఉక్సులు పట్టీ కోసం క్లాత్ తీసుకొని ఉక్సులు పట్టీ అయితే మనకి బయట నుంచి లోపల వైపు అనుకుంటా. స్టిచ్చింగ్ తెలుసు కదా, ఉక్సులు పట్టీ అందరికీ తెలిసే ఉంటుంది. బయట నుంచి లోపలికి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే లోపలికి మడుచుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. టైట్గా పట్టుకొని ఇలాగా మనకి లైనింగ్ క్లాత్ అనేది కనపడకూడదు అనమాట ఉక్సులు వేసే కాడ ఇటే పక్కకి. అదిగో చూడండి, లైనింగ్ క్లాత్ అనేది కనిపించట్లేదు. ఇప్పుడు వచ్చేసి చాలామందికి ఏంటంటే క్రాస్ ఉక్సులు పట్టి పొడవు వచ్చింది అనమాట. అలా పొడవు వచ్చినప్పుడు ఇలాగా ఒక పావు ఇంచు పొడవు వచ్చినప్పుడు ఇలా కట్ చేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది బ్లౌజ్కి చాలా నీట్గా ఉంది కదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు కట్ వర్క్ చూపిస్తాను. లైనింగ్ క్లాత్, శారీ క్లాత్, మనం హ్యాండ్స్ ఉన్నాయి కదండి, హ్యాండ్స్ శారీ క్లాత్ అటాచ్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి అతుకులు పడతాయి కదండి సంకల్లలో, అతుకుల కోసం అయితే క్లాత్ అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత మనం బక్రం పేపర్ తీసుకున్నాం కదండి కటింగ్లో, అది లైనింగ్కి అటాచ్ చేసుకొని హ్యాండ్ మీద పెట్టేసుకొని డైరెక్ట్గా ఇప్పుడు కొంచెం క్లాత్ అనేది ఉంటే అది కత్తిరిస్తున్నాను అనమాట.
కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంటే అదైతే కత్తిరించుతున్నాను. అయిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చేసి బకరం షీట్ని హ్యాండ్ మీద పెట్టేసుకొని ఇలా చివరిన ఒక స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. బకరం షీట్ ఉంది కదండి, బకరం పేపరు, దాని చివరిన కట్ వర్క్ ఎలాగుందో అలా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి నేను ఎలా చూపిస్తున్నాను. చూసారా ఎంత సింపుల్గా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట కట్ వర్క్ హ్యాండ్ అనేది. చూడండి నేను ఎలా చూపిస్తున్నాను, సేమ్ అలాగే స్టిచ్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఖర్చు ఏమైనా ఉంటే కత్తిరించేసుకోవాలి. వీడియోలో ఎంత ఎక్కువ అయిపోయిందని స్పీడ్గా పెట్టానండి, అందుకే ఇలా చూపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి తిరిగేసేసి మనం చిన్నగా కట్ వర్క్ మీద ఇంకో డబుల్ స్టిచ్ అయితే వేసేసుకుందాం. సింపుల్గా తిప్పుకోవాలండి, హ్యాండ్ లోపల పెట్టుకొని కొంచెం కొంచెం తిప్పుకుంటా స్టిచ్ చేయాలన్నమాట. చివర కొంచెం కొంచెం మనకి కట్ వర్క్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇలాగైతే స్టిచ్ చేసామంటే స్లోగా స్టిచ్ చేయాలన్నమాట. మనం కంగారు పడకూడదు ఇలాంటి మోడల్స్ కుట్టేటప్పుడు. స్లోగా అనేది కుట్టుకోవాలండి. చూసారు కదా, కట్ వర్క్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ అనేది. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసేస్తానమాట నేను. వీడియోలో అయితే చూపినండి, లెంత్ ఎక్కువ అయిపోతుంది వీడియో. బకరం షీట్ అనేది కంపల్సరీగా ఉండాలండి ఇలాంటి హ్యాండ్లు మోడల్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు. బకరం పేపర్ ఒకటి తెచ్చుకోండి, అది తక్కువ రేటే ఉంటుందండి షాపుల దగ్గర. ఇప్పుడు వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా లోపలికి హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటాను. చివరి వరకు ఇలా లోపలికి మడుచుకొని క్లాత్ ఇలాగ కుట్టేసుకోండి.
హెమ్మింగ్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఇలా కుట్టుకున్నామంటే. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో కట్ వర్క్ అనేది. రెండో హ్యాండ్ కూడా నేను స్టిచ్ చేసేసానండి. చూడండి ఒకసారి రెండు కూడా చూపిస్తాను. చూసారండి ఎంత నీట్గా ఉందో. ఇలా పెడితే ఇంకో మోల్డ్ కింద వస్తుందండి రెండు హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి, అవైతే కలిపేసి కుట్టేసుకుందాం. డబల్ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ డబల్గా వేసుకోండి, ఓడకుండా ఉంటుంది అనమాట కుట్లు అనేవి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీ కూడా అతికేస్తుందని చూడండి. మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి మనం. అయిపోయిన తర్వాత కత్తిరించేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అనేవి అతికేసుకుందామండి. కట్ వర్క్ హ్యాండ్స్ అయితే మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఖర్చు కూడా మనకి అతుకులు పడతాయి అని ఇంకా కొంచెం క్లాత్ కూడా అతికేసుకున్నాం. ఫస్ట్ మనం క్రాస్గా మన ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి కదండి, ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. కుట్టేసుకొని కత్తిరించేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది. ఇలా కత్తిరించేసుకున్న తర్వాత మనం మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కండి కటింగ్ చేసేటప్పుడు. ఆ మార్కింగ్ వైపు పెట్టేసుకొని సూది అక్కడ దింపేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట ఈ చివరి వరకు. చూడండి చూపించిన విధంగా ఒకసారి స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలాగా క్లాతులు అనేవి మడత పడకుండా చూసుకుంటా ఇలా సింపుల్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఖర్చు కోసం క్లాత్లు అనేవి అతుక్కున్నాం కాబట్టి చాలా సింపుల్గానే హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ అనమాట ఇటువైపు. చూసారు కదండి, సేమ్ హ్యాండ్ అనేది ఏ షేప్లో ఉందో సేమ్ అలా తిప్పుకుంటూనే స్టిచ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది డబుల్ స్టిచ్ వేసుకుందాం. ఇలా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి లైనింగ్ జాకెట్ అనేది.
అయిపోయిన తర్వాత ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ దగ్గర నుంచి ఇలాగా ఫైనల్గా ఒక కుట్టు అయితే వేసేసుకుంటానండి. లెంత్ ఎక్కువ ఉందిగా జాకెట్ అనేది అటు ఇటు వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే. ఇలా స్ట్రైట్గా పట్టుకొని క్లాత్ అనేది ఇలా ఎక్కువ తక్కువ లేకుండా సేమ్ రెండు సమానంగా పట్టుకొని ఇలాగ ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నామంటే బ్లౌజ్ అనేది కదలదనమాట, ఇంకా అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఎంత స్ట్రైట్గా అయితే వేసానో కుట్టు అనేది. ఫస్ట్ కుట్టండి అది. ఇంకా చాలా బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయాక ఇంకా వేస్తాను. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసేస్తున్నాను. చూసారా, రెండో హ్యాండ్ కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి మెడ అనేది పైపింగ్ చేస్తానండి. ఆ పైపింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ క్రాస్గా ఒక 1 ఇంచ్తో క్లాత్ తీసుకొని ఇలాగ చిన్నగా సింపుల్గా కుట్టేసుకోవచ్చండి. సేమ్ అదే శారీ క్లాతే పెడుతున్నాను, వేరే కలర్ అనేది లేదు శారీలో, అందుకోసం ఆ క్లాతే పెడుతున్నాను. చూసారు కదా, సేమ్ సింపుల్గా మెడ ఎలాగుందో అలా రౌండ్ తిప్పుకుంటా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే సింగిల్ పాదం ఏం పెట్టనండి, ఈ పాదంతోనే కుట్టేస్తాను. ఎలాగ స్టిచ్ చేస్తానో చూడండి ఒకసారి. ఈ పాదంతోనే ఇలాగ సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చండి పైపింగ్ అనేది. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనేది. కత్తిరించేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ చూపిస్తున్నాను చూడండి. థ్రెడ్ ఇదనమాట నేను యూజ్ చేసే థ్రెడ్ పైపింగ్కి. నేను పాదం కూడా ఏం మార్చలేదండి, ఆ సేమ్ అదే పాదంతో కుట్టేస్తున్నాను చూడండి. క్లాత్లో చివరికి పెట్టేసుకొని ఇలాగ ఫైనల్గా ఒక స్టిచ్ చేసుకోవాలి. థ్రెడ్ మీద పడాలండి స్టిచ్ అనేది. మనం లాగినప్పుడు ఏంటంటే రాదనమాట ఇంకా థ్రెడ్ టైట్గా పట్టుకునేటప్పుడు ఆ థ్రెడ్ మీద వేసేసుకోవాలండి ఇలాగ స్టిచ్ అనేది. చూసారు కదా నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో ఒకసారి సింపుల్గా.
చూపిస్తున్నాను చూడండి. ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎన్ని బ్లౌజులు కుట్టినా రాదా అంటే మిషన్ అనేది సింపుల్గానే స్టిచ్ చేసుకోవచ్చండి. కటింగ్ అనేది తెలియాలన్నమాట. పూర్తి వివరాలతో నేను కటింగ్ అనేది పోస్ట్ చేశాను. సేమ్ బ్లౌజ్ అండి, కస్టమర్ బ్లౌజు. ఇలా పట్టేసుకొని స్ట్రైట్గా లాక్కుంటా చిన్నగా వేసేసుకోండి. పైపింగ్ అనేది కొంచెం ఓపికతోనే వేయాలండి, స్లోగా వేయాలి, లేకపోతే క్లాత్ అనేది లావుగా వచ్చేస్తుంది. చూసారు కదండి పైపింగ్ అయితే ఎలా వేసానో. ఇప్పుడు క్లాత్ అనేది ఫోల్డ్ చేసి కుట్టుకుంటాను అనమాట. హెమ్మింగ్ చేసే పని లేకుండా, చేతి పని లేకుండా ఇప్పుడు ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేస్తాను చూడండి ఒకసారి. ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అనేది ఫైనల్గా వేసేస్తాను. సరే కదండి, ఇలాగా పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇలా పైనుంచి ఒక స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజు ఎలాగొచ్చిందో పైపింగ్ చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అనేది వచ్చిందో చూడండి. తిరగలు తీసి చూపిస్తాను, ఎక్కడన్నా ఖర్చు ఉగ్గులుగా రాలేదండి, చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్ అనేది. ఇప్పుడైతే మనం బ్లౌజులు ఆది బ్లౌజ్తో కొలత తీసుకొని చూసుకుందాం. బ్లౌజ్ అనేది ఎంత ఎక్కువ వచ్చిందో చూపిస్తాను. ఇలా పెట్టేసుకొని రెండు బ్లౌజులు లూజ్ అనేది చూసుకోవాలండి, ఎంత లూజ్ అన్నది మనకు కరెక్ట్ సైజ్ అయితే వచ్చింది. ఆల్రెడీ నేను ఒక 1 ఇంచ్తో అయితే పెట్టేసుకున్నాను కాబట్టి ఒక స్టిచ్ అనేది చూడండి కరెక్ట్గా వచ్చింది బ్లౌజ్ అనేది. హ్యాండ్లు కొంచెం లూజ్ అనేవి వచ్చాయండి, హ్యాండ్కి ఒక పావు ఇంచు లూజ్ వచ్చింది. ఆ పావు ఇంచు కూడా కుట్టేస్తున్నాను చూడండి. చూసారు కదండి, వీడియో అయితే చాలా సింపుల్గా చెప్పాను అనమాట. నేను ఎంత సింపుల్గా బ్లౌజు అనేది కుట్టుకోవచ్చో చూపించాను చూడండి. ఒకసారి నేను 4-5 కుట్లు వేసేస్తాను అనమాట, ఎంత స్ట్రైట్గా వేసేస్తాను. ఒకవైపు కుట్లు అయితే అయిపోయినాయండి, ఇంకోవైపు కుట్లు అయితే చూపిస్తాను చూడండి. ఇది కూడా సేమ్ పావు ఇంచుతో ఉంది కదండి. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ అనేది చూసుకోవాలన్నమాట.
ఇప్పుడైతే కుట్లు 4-5 కుట్లు వేసేసుకుందాం. మనకి కస్టమర్ ఏంటంటే కొంచెం టైట్ అయినా ఇప్పుకోవడానికి బాగుంటుంది ఇలా 4-5 కుట్లు వేసుకుంటే. చూసారు కదండి నేనైతే ఎలా కుట్టానో బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో అయితే మంచిగా చూడండి, సింపుల్గానే ఉంటుంది బ్లౌజు స్టిచ్చింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది. కటింగ్ వీడియో కూడా మనం లాంగ్ వీడియోలో పోస్ట్ చేశానండి. దాని తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి ఒకసారి. మీకు కటింగు స్టిచ్చింగు వచ్చేస్తుంది ఈజీగానే. మనం బ్లౌజ్ అనేది 10 మందికి నేర్పాలనేది నా ఉద్దేశం అండి, నిజంగా చెప్పాలంటే. అందుకే వీడియోలు తీసి పెడుతున్నాను అనమాట. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరితే కస్టమర్ అనేది వాళ్ళు మన దగ్గరికే వస్తారండి కంపల్సరీగా. ఇప్పుడు బ్లౌజ్ పూర్తిగా చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారు కదండి బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేశాను అన్నది, కట్ వర్క్ అనేది ఎలాగ ఇచ్చాను. Thank you అండి వీడియో అంతా చూసినందుకు.